ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ రాశి వారి జాతకులకు జరగబోయేది ఇదే. మీ జీవితంలో ఈ రోజున ఒక అద్భుత ఘట్టం ఆవిష్కృతం కాబోతుంది. ఈ రోజున ఒక శక్తి వలన జరిగేది ఇదే. మీ జీవితాంగ గమనాన్ని మార్చిపోతుంది. ఒక మహా అద్భుతం మీ ఇంట్లో సాక్షాత్కరిస్తుంది. మీ కళ్ళ ముందే జరుగుతుంది. ఈరోజు జరగబోయే శుభ పరిణామాలు చూసి ఆ మార్పుని గమనించి మీ కళ్ళను మీరే నమ్మలేని ఒక దివ్య స్థితికి చేరుకుంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు మిమ్మల్ని ఆవహించి ఉన్న కష్టాలు, కన్నీళ్లు, అవమానాలు అనే చీకటిని చీల్చుకుంటూ ఒక అత్యంత రహస్యంగా మీ జీవితాన్ని శాసించబోతుంది. మీకు రక్షణగా నిలవబోతుంది. అవునండి, ఈ మాటల్లో ఒక అక్షరం కూడా మీరు పోలుపోదు. అక్షరాల సత్యం. ఎన్ని పనుల్లో నిమగ్నమై ఉన్నా, ఎంతటి తీవ్రమైన మానసిక ఒత్తిడిలో ఉన్నా సరే దయచేసి ఒక్క పావు గంట సమయాన్ని కేటాయించండి. మీకోసం మీరు కేటాయించుకోండి. మీ పనులన్నీ కూడా పక్కన పెట్టి ప్రశాంతంగా ఏకాంతంగా ఒక్క చోటకు కూర్చొని మేము చెప్పబోయే ఈ విషయాలను మీ మనసు లోతుల్లోకి ఇనికిపోయేలాగా శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే సత్యం మీ గుండె తలుపు తడుతుంది, మీ ఆత్మను మేలుకొలుపుతుంది, మీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తుంది. ఈ పూర్తి వివరాలు విపులంగా అత్యంత స్పష్టంగా ఈరోజు తెలుసుకుందాం. కాబట్టి ఈ సమాచారాన్ని దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి అక్షరం వరకు కూడా పూర్తి ఏకాగ్రతతో వినండి. మీ జీవితంలో రాబోయే ఆ అద్భుత మార్పు ఏమిటో మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది. అలాగే ఈ సంవత్సరం మీకు నచ్చితే దయచేసి వీడియోను లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి అమ్మ అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనసులో అమ్మవారిని స్మరించుకుంటూ కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ యొక్క కుటుంబాన్ని చల్లగా దీవిస్తారు. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని సుఖ సంతోషాలతో ఉండమంటూ దీవిస్తారు. ఇక ఆలస్యం లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. మీ ఇంటికి ప్రతిరోజు ముఖ్యంగా గాఢ నిద్రలో మీరున్నప్పుడు రాత్రిపూట ఒక మహాదైవం అత్యంత రహస్యంగా వచ్చి వెళ్తుంది. మీకు తెలిస్తే ఆశ్చర్యపోవడమే కాదండి, ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యల పాలు చేసుకున్నామా అంటూ బాధపడతారు. ఆ దైవం ఎప్పటి నుంచో కూడా మీ మీద తమ కరుణా కటాక్షాలు వర్షిస్తూనే ఉంది. కానీ దానికి మీరే గ్రహింపు అనేది చేపట్టలేకపోయారు.
మీ సమస్యలకు మీరే కారణం అవుతూ మానసికంగా ఎంతో నలిగిపోతున్నారు. ఆ పరమసత్యం తెలిసిన క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా వస్తాయి. అలాగే ఇన్నాళ్ళుగా పడిన కష్టాలకు, అనుభవించిన ప్రతిదీ వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్టుగా మీకు అనిపిస్తుంది. జీవితంలోని కొన్ని కఠినమైన సందర్భాల్లో దేవుడు అనేవాడు నిజంగానే లేడని, మా మీదనే ఎందుకింత పగ పెట్టాడని మీరు ఆ భగవంతుణ్ణి తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉండే ఉంటాయి. కానీ ఆ ఆవేదన, మీరు పలికిన ఆ మాట ఎంత పెద్ద పొరపాటు ఇప్పుడు మీకే అవగతమవుతుంది. పొరపాటు ఇప్పుడు మీకే తెలుస్తుంది. ఆ నిజం గ్రహించాక మీరు మోకాళ్ళ మీద వంగి మరి ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు, క్షమించమంటూ వేడుకుంటారు. సూర్యుడి ప్రభావం వలన సహజంగానే ఎంతో తేజస్సుతో, ఆత్మవిశ్వాసంతో వెలిగిపోతుంటారు మీరు. వీరి నడకలో ఒక ఉందాతనం, మాటలో అధికారం స్పష్టంగా కనిపిస్తాయి. చిన్నప్పటి నుంచి జీవితంలోనే ఎన్నో ఎత్తుపల్లాలు చూస్తారు. మకర ఈ రాశి పుట్టిన వారు సహజంగానే రాజసంగా ఉంటారు. నాయకత్వ లక్షణాలు ఉనికి పుచ్చుకొని ఉన్నవారు. పుట్టుకతోటే వీరి పరిసరాల్లో వీరికంటూ ప్రత్యేక గౌరవం ఉంటుంది. వీరు చూపే ప్రతి ఒక్క ధైర్యం పనులన్నీ కూడా అందరికీ నచ్చుతాయి. లోతుగా మాట్లాడతారు. వీరి మాట ధైర్యంగా ఉంటుంది. ముఖంలోని ఒక ప్రకాశం, తీరు, నడకలో ఒక వినతి కలగలిసిన నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మీకు చిన్నప్పటి నుంచి ఎంతో పై స్థాయికి వస్తారు, పెద్దవారు అవుతారని ఇంట్లోనూ బంధువులలోనూ పరువులు చెప్తూ ఉంటారు. ఎందుకంటే వీరి బుద్ధి లోతైనది, స్పష్టమైనది. ఏ విషయాన్నైనా సరే పరిశీలించే తీరులో తెలివితేటలు, చొరవ స్పష్టంగా కనిపిస్తాయి. ఈ రాశివారు ఆత్మవిశ్వాసంతో ముందుండేవారు. ఎవరి మీద ఆధారపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో దూకుడు, ఆత్మబలము, ఆత్మాభిమానంతో నిండి ఉంటారు. స్నేహితుల విషయంలో విశ్వాసానికి ప్రాధాన్యత ఇస్తారు. వారి నమ్మకాన్ని దెబ్బతినడం అంటే శత్రుత్వమే అంటారు. వీరు ఒక్కసారి కోపించినట్లయితే మళ్ళీ మామూలు స్థితికి రావడానికి చాలా సేపే పడుతుంది. కానీ వీరి మనస్సు పెద్ద మనసు, ఓపికగా ఉంటారు. స్నేహితుల కోసం అవసరమైతే వారిని వారు జాగ్రత్తగా చూస్తారు. ఒకవేళ ఎవరైనా అన్యాయానికి గురైతే వారకు తగిన న్యాయం జరిగేలాగా ముందుండి పోరాడతారు. వీరి నాయకత్వ లక్షణాలు బాల్యంలోనే కనిపిస్తాయి. స్కూల్లో, కళాశాలలో క్లాసుల్లో లీడర్, టీమ్ లీడర్ అవుతారు. ఎవరైనా ఈ రాశి వారి ప్రభావాన్ని చూసి ఆశ్చర్యపోతారు. వీరు ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తే అంతా శుభ్రంగా, గౌరవప్రదంగా ఉంటుంది. వీరికి పేరు ప్రతిష్ట అంటే చాలా ఇష్టం. తామేదైనా చెయ్యాలంటే అందరూ తనని మెచ్చుకోవాలి, తన పనిపై ప్రశంసలు రావాలి అనే కోరిక కలిగి ఉంటారు. అందరూ తనని మెచ్చుకోవాలి, తన పనిపై ప్రశంసలు రావాలనే కోరిక కలిగి ఉంటారు. వీరి తత్వం ఒకే సమయంలో గర్వంగా, ప్రేమగా ఉంటుంది. వీరు మానవతా భావన కలిగి ఉంటారు.
దానం ధర్మం చేసేందుకు సిద్ధంగా ఉంటారు. ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అంటే తప్పకుండా సహాయం చేస్తారు. కాబట్టి వీరి చుట్టూ బంధుమిత్రులు ఎక్కువగా ఉంటారు. అయినా ఈ రాశి వారు ఎవరితోనూ కూడా అంతగా కలవరు. తమకు నచ్చిన వ్యక్తులతోనే సమయాన్ని గడిపేందుకు ఇష్టపడతారు. వీరు చాలా ప్రామాణికులు. అబద్ధం, మోసం, ద్వేషం వీరి గుండె లోతులో స్థానం పొందవు. తనను తాను ఎంతగానో గౌరవించుకునేవారు. అందుకే తప్పు జరిగినప్పుడు తాము చేసిన, ఎదుటివాడు చేసిన క్షమించగల మనసుతో కూడిన ఆత్మబలం ఉంటుంది. ఈ రాశివారు తండ్రి అయినా తల్లి అయినా ఆయన పాత్రలో కుటుంబంలో నాయకులుగా ఉంటారు. కుటుంబాన్ని సమర్థంగా నడిపించగల సామర్థ్యం ఉంటుంది. వారి మాట ఇంట్లో చివరి మాటగా నిలుస్తుంది. కొన్నిసార్లు వీరు పెరిగిన ఆత్మవిశ్వాసం, అహంకారం కారణంగా చాలా వరకు ఇబ్బంది పడతారు. దానిని నియంత్రించగలిగితే జీవితంలో అద్భుత విజయాలు సాధించగలరు. ఈ రాశి వారు కళల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. డ్యాన్స్, మ్యూజిక్, యాక్టింగ్ వంటి రంగాలలో ప్రకాశించే అవకాశం ఉంటుంది. మెయిన్ స్టేజ్ మీద ఉండాలి అనేది వీరి ఆత్మ కోరిక. వీరి ప్రతిభను ప్రపంచం గుర్తించాలి. వీరి ప్రతిభను ప్రపంచం గుర్తించాలి. పేరు ప్రఖ్యాతి రావాలి అన్నదే ముఖ్య లక్షణం. వీరు పొదుపుగా ఉండడం కంటే ఖర్చు పెట్టి మెరుగ్గా బ్రతకాలనుకుంటారు. తమ పేరు మీద మంచి అభిప్రాయం ఉండాలి అని ప్రధాన ధ్యేయం. వీరి జీవితంలోనే ధనం, భద్రత, ప్రేమ అన్నీ ఉంటాయి. కొన్నిసార్లు అహంకారపు ప్రకంపనలు వీరి సంబంధాలు దెబ్బతీసే అవకాశాలు ఉంటుంది. వీరి హృదయం స్వచ్ఛమైనది. చిన్న తప్పులు చేసిన వెంటనే పశ్చాత్తాపడతారు. ప్రేమలో నిజాయితీగా వ్యవహరిస్తారు. ఒకసారి ప్రేమించిన వారిని చివరి వరకు వారిని నమ్మే గుణం ఉంటుంది. దానివల్ల కొన్నిసార్లు ద్రోహానికి గురయ్యారు. కానీ అనుభవం తర్వాత వారి హృదయం మరింత పరిపక్వం అవుతుంది. ఈ రాశి వారికి పిల్లలపై ప్రేమ అపారంగా ఉంటుంది. తల్లిదండ్రుల మీద గౌరవం ఉంటుంది. గురువులను శ్రద్ధగా చూసుకుంటారు. ఆధ్యాత్మిక విషయాలలో విశ్వాసమున్న అతిభక్తి కంటే తత్వచింతనకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. దేవుడంటే భయంతో కాకుండా ప్రేమతో ప్రార్థించాలి అన్నది వీరి నమ్మకం. ఒకసారి దానంలో తలపెట్టినప్పుడు వెనక్కి తగ్గరు. నలుగురికి ఉపయోగపడే పనులు చేయాలని తపన అధికం ఉంటుంది. వీరి గర్వం కొన్నిసార్లు ఇతరులకు అహంకారంగా అనిపిస్తుంది. కానీ ఆ గర్వం సరైనది. ఎందుకంటే వారు సాధించిన వాటికి గర్వపడుతున్నారు. ఎవరిని తగ్గించకుండా తామేం చేయాలో చేసుకుంటూ ముందుకు సాగేవారు. వీరి జీవితంలో సవాళ్ళు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. వెనకడుగు వేయరు. టార్గెట్ పెట్టుకున్నారంటే సాధించే వరకు అవిశ్రాంతంగా పోరాడతారు. ఉద్యోగాలు, వ్యాపారాలు, రాజకీయాలలో, శాసనసభ, సినీ రంగాలలో గొప్పగా ఎదుగుతారు. వీరికి గొప్ప రీతిలో మాట్లాడగల నైపుణ్యం ఉంటుంది. ఒకవేళ వేదికపై మాట్లాడితే జనాలు మంత్రముగ్ధులవుతారు.
మాటల్లో స్పష్టత, ధైర్యము, మనసుకు హత్తుకునే శబ్దము వీరిలో ఉంటుంది. విద్యలో బలమైన చైతన్యం ఉంటుంది. వీరు ఏదైనా సరే ఒకే రంగంలో కాకుండా బహుముఖ ప్రజ్ఞను కలిగి ఉంటారు. ఒకసారిగా ఒకరి నిర్ణయం తీసుకోవడం కంటే చుట్టుపక్కల పరిస్థితులు ఆలోచించి అందులను బట్టి నిర్ణయం తీసుకుంటారు. మనోధైర్యం, శక్తి, ప్రబలమైన ఆత్మవిశ్వాసం వీరిలో ఉంటుంది. వీరి దగ్గరే ఉండాలి అనిపించే ఆకర్షణ ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా జాతీయ పతాకంలో ఒరిగిన వారు. ఎదుటివారు వీరిని చూసి గౌరవిస్తారు. వాటు ఎవరు ఉండగా అటువంటి వారిని తక్కువగా చూడలేరు. కాబట్టి వీరు పుట్టు పూర్వతరాలు పూర్వరాజ స్వభావంతో వెలుగుతూ నిండిగా ఉంటాయి. వీరు చిన్న చిన్న విషయాల్లో కొంచెం హర్ట్ అవుతారు. కానీ వెంటనే వెళ్ళి మనోధైర్యంతో నిలబడతారు. ఓర్పు వీరి బలమైన ఆయుధం. దీని సహాయంతో జీవితం గెలిచే వరకు కూడా పోరాడతారు. వీరి జీవితం ఒక విజయం, ఒక మానవత గాథ, ఒక రాజశక్తి శరీరంలోకి వచ్చిన రూపం. వీరు కూడా సమాజంలో అంతే ధైర్యంగా గంభీరత్వంతో తిరుగుతూ ఉంటారు. గంభీరత్వంతో నిగర్వంగా జీవిస్తారు. వీరి పుట్టుకు పూర్వతరాలు వీరు విన్నవారు ఎవరైనా ఇలాంటి వారితో జీవితం పంచుకోవడం ఒక అదృష్టం అనకుండా ఉండలేరు. కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరు ఉండరు. ఈ రాశి వ్యక్తులకు కూడా కష్టాలు కూడా అధికంగానే ఉంటాయి. ఎన్నో రకాలుగా వీళ్ళు కింద పడి పైకి లేచిన పరిస్థితులు. ఇటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు అయితే ఈ రాశి వారి చుట్టూ ఉన్న మనుషులని వీరు ఆదర్శంగా తీసుకుంటారు. ఎన్నో రకాలుగా వీరు కింద పడి పైకి లేచిన వ్యక్తులు. వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం చుట్టూ ఉన్న మనుషులే. ఈ రాశి వారు నేర్చుకున్న పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పిన గుణపాఠాలే ఎక్కువ. వీరి గుండె వెన్న లాంటిది. చిన్న విషయాలకే గాయపడుతుంది. చిన్న వయసు నుంచే డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు కావచ్చు, పరిస్థితులు సృష్టించిన బాధలు కావచ్చు, నమ్మిన మనుషులు సృష్టించిన ఇబ్బందులు కావచ్చు, వారు చేసిన అవమానాలు వీరి గుండెకు బలంగా తాకాయి. అంటే నలుగురిలో తలదించుకునే పరిస్థితి ఏర్పడింది. మీ ఆత్మవిశ్వాసం సన్నగిల్లింది. ఇలాంటి పరిస్థితుల్లోనే మీరు ఒంటరిగా కూర్చొని నాకెవ్వరూ లేరు, నా కష్టాన్ని నా బాధని అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు అంటూ తీవ్రంగా మదన పడుతున్నారు. ఈ సమయంలోనే వీరికి దైవం మీద కూడా నమ్మకం సన్నగిల్లుతుంది. నేను ఎవరికి అన్యాయం చేయలేదు, ఆ భగవంతుడిని ఇలా నిందించిన సందర్భాలున్నాయి. మీకు తెలియకుండానే మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ ఒక మహాదైవం మీ ఇంట్లోకి తిరుగుతుంది. ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్తు మహాశివుడు, శని భగవానుడికి అధిపతి అయిన ఆ పరమేశ్వరుడు మీ మీద తన సంపూర్ణ కరుణా కటాక్షాలు చూపిస్తున్నాడు. స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక శక్తి రూపంలో, ఒక సానుకూల తరంగం రూపంలో మీ ఇంటికి వస్తున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగు పెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో ప్రమాదాలు, పెను ప్రమాదాలు తానంతకమైన ఘటనలు తప్పిపోయి ఉంటాయి. ఒక్కసారి ప్రశాంతంగా వెనక్కి తిరిగి చూసుకోండి. ఎదుర్కోబోయిన ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాకచక్యంగా బయటపడేశాడు. ఒక ప్రమాదం జరగబోయే ముందు మీ ప్రయాణం రద్దు కావడం, ఒక తప్పుడు వ్యక్తితో స్నేహం చేయబోయే ముందు వారి నిజ స్వరూపం బయట బయలు కావడం, ఆయన చేసిన నీలలు లేదంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా, ఇంత నిబ్బరంగా ఉండేవారు కాదు. ఈ మధ్యకాలంలో మీకు కాస్త కూస్తో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆగిపోయిన పురోగతి మొదలు అవుతుందంటే దానికి ఏకైక కారణం మహాశివుడి కృపా కటాక్షం. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించుకొని అమ్మాయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే దైవం ఎప్పుడు కూడాను నిజ రూపంలో మన ముందుకు రారండి. నాలాంటి వారి మాటల రూపంలోను, లేదా ఏదైనా ఒక శుభ సంకేతం రూపంలోను, ఒక మంచి ఆలోచన రూపంలోను తన ఉనికిని మనకు తెలియజేస్తారు. మీ జీవితంలో పాతుకుపోయిన సమస్యలను ఇక శాశ్వతంగా తొలగిపోవాలంటే మీరు ఆ మహాశివుణ్ణి పూర్తి నమ్మకంతో ఆరాధించడం ప్రారంభించండి. ఆ దైవం ఎవరో తెలిసినందుకు మీ గుండె ఇప్పుడు సంతోషంతో నిండిపోతుంది. ఎందుకంటే ఈ రాశి వారికి శివుడికి మధ్య ఒక విడదీయరాని అనుబంధం ఉంది. సాక్షాత్తు వీరు శివభక్తులు. వీరి మనస్తత్వం, వీరి ఆలోచన విధానం శివుని తత్వానికి దగ్గరగా ఉంటుంది. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని తన పుత్రుడుగా భావిస్తున్నాడు. ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయంలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవిక పరిమళం ఉన్నట్టు ఎక్కడి నుంచో సుగంధభరితమైన విభూది సువాసన రావడం, గంటల శబ్దం మెల్లగా వినిపించడం, కర్పూరపు సువాసన రావడం, మల్లె పువ్వుల సువాసన రావడం జరిగి ఉండొచ్చు. అవి అన్నీ కూడాను సాక్షాత్తు శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడని అనడానికి స్పష్టమైన సంకేతం. ఆ దైవం పెద్ద పెద్ద పూజలను, ఖరీదైన యాగాలను, హోమాలను ఏమీ కోరుకోవడం లేదు. కేవలం మీ భక్తిని, స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనసును మాత్రమే కోరుకుంటున్నారు. సోమవారం లేదా శనివారం నాడు ప్రదోష కాలంలో దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి రావి చెంబులో స్వచ్ఛమైన నీరు తీసుకొని స్వామివారికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక మారేడు దళాన్ని అయినా సరే భక్తితో సమర్పించండి. నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాల బాధలు స్వామి పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మరలా ఆలకిస్తాడు. మీ పడుతున్న ప్రతి కష్టాన్ని తొలగిస్తాడు. మీ జీవితంలో ఉన్న గ్రహ దోషాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు హరించి మీకు సుఖశాంతులతో అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాడు.
సంపూర్ణంగా పరమశివుడి అనుగ్రహం తొలగుతుంది. మీ జీవితంలో అద్భుతాలు కలుగుతాయి. పరమశివుడితో పాటుగా కులదైవానికి కూడా మీరు ఖచ్చితంగా పూజలు చేసుకుంటూ ఉండండి. కులదైవాన్ని పూజించడం, నిత్యం ఆరాధించుకోవడం కూడా మీకు ఎంతో మేలుగా జరగజేస్తుంది. ఈ రోజున చంద్రగ్రహ ప్రభావం కూడా మీకు తీసుకున్న నిర్ణయాల్లో స్పష్టత ఇస్తారు. ఉద్యోగస్తులకు సుపీరియర్స్ నుంచి ప్రశంసలు లభించే అవకాశం ఉంది. అలాగే పెద్దలు చెప్పే సలహాలు పాటిస్తే మరింత ముందుకు ఫలితాలు దక్కుతాయి. ఈరోజు వ్యాపారంలో కొత్త భాగస్వామ్యం, కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంటుంది. కానీ డాక్యుమెంట్స్పై శ్రద్ధ అవసరం. ఆరోగ్యం పరంగా మనసుకి రిలీఫ్ దక్కుతుంది. ఒకంత బలంగా ఉన్న శక్తులు ఇప్పుడు నెమ్మదిగా పటిష్టంగా మారుతాయి. ఈ రోజున వీరికి దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందించడానికి ఉత్తమమైన రోజుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చదువు, ఉద్యోగ మార్పులు, విదేశీ అవకాశాలు ఇలా జీవనం మార్చే అవకాశాలు తలుపు తడతాయి. ఈ రోజున శివుడికి అభిషేకం చేయించడం వల్ల కూడా అనుకున్న కార్యాలు ఫలిస్తాయి. భవిష్యత్తుపై అంచనాలు వేసుకునే దిశగా ఈ రోజు ఉపయోగపడుతుంది. మీరు చేసే ప్రతి పని ఇప్పుడు ఈ రోజున ఇతరుల ప్రశంసలకు పాత్రమవుతుంది. ఇంట్లో ఉన్న వారితో ఈరోజు సమయం గడపడం ద్వారా మానసిక స్వార్థన లభిస్తుంది. అలాగే ఈ రాశి జాతకులు ఈ రోజున ఏదేని శుభ కార్యక్రమానికి, నూతన కార్యం మొదలు పెట్టడానికి వెళ్ళిన పసుపు రంగు దుస్తులు ధరించండి. విజయ చిహ్నాలుగా అనుకూలంగా మారుతాయి. ఈ రోజున ఇలా ఊహించని శక్తి మీ ఇంట్లో తిరుగుతుంది అనే విషయం మీకు అర్థమవుతుంది. ఏ పని మొదలుపెట్టి ముందైనా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పాటించి ఇంటి నుండి బయటకు వెళ్ళండి. అంతా మంచి జరుగుతుంది. ఏదైనా సరే ఎదుర్కొనగలిగే ధైర్యం మీలో కలుగుతుంది. కుటుంబం, మిత్రులతో సంబంధాలు తిరిగి పటిష్టంగా తప్పక మారుతాయి. శరీరానికి విశ్రాంతి దొరుకుతుంది. మనస్సు ప్రశాంతంగా మారుతుంది. అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆ శివయ్య అనుగ్రహం అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి దైవారాధన చేసుకోండి, ఆ శివుడిని ఆరాధన చేసుకోండి, అభిషేకం చేసుకోండి, శివనామ స్మరణ చేసుకోండి. ఇలా గనక శివ పంచాక్షరి మంత్రాన్ని గనక మీరు గనక చదువుకున్నట్లయితే ఎప్పటికీ మీకు ఆ శివయ్య తోడుగా ఉండి మీకు వచ్చే ఆపదల నుండి, కష్టాల నుంచి బయటపడేసే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఎన్ని కష్టాలున్నా సరే ఆ దైవాన్ని నమ్ముకోండి, దైవం మీద భారం వేయండి, అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.